భారత్తో రెండు టెస్టుల అనంతరం ఆతిథ్య Australia సిరీస్లో 1-1తో సమానంగా ఫలితాలు రాబట్టింది. అడిలైడ్ వేదికగా జరిగిన టెస్టులో టీమిండియా సాధించిన విజయంతో పోలిస్తే పెర్త్లో ఆసీస్ భారీ ఆధిక్యంతో గెలుపొందింది. ఇక మూడో టెస్టులో విజయంతో నిర్ణయాత్మక టెస్టు బాక్సింగ్ డే టెస్టుకు ఇరు జట్లు సమాయత్తమవుతున్న తరుణంలో ఇప్పటికే అభిమానుల్లో భారీ ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలో సిరీస్ గెలుచుకునేది ఎవరో ఇంగ్లండ్ మాజీ క్రికెటర్ మైకేల్ వాన్ జోస్యం చెబుతున్నాడు. పెర్త్ వేదికగా టీమిండియాను గడగడలాడించిన నాథన్ లైన్ మిగిలిన మ్యాచ్ల్లోనూ విజృంభిస్తాడని పేర్కొన్నాడు. తద్వారా మ్యాచ్ తమ చేతికొస్తుందంటూ వ్యాఖ్యానించాడు. ఇప్పటికే రవీంద్ర జడేజాను జట్టులోకి తీసుకోకుండా టీమిండియా తప్పు చేసిందని వ్యాఖ్యానించిన ఆయన మరోసారి అదే విషయాన్ని గుర్తు చేశాడు. కేవలం పేస్ బౌలింగ్తో ఆస్ట్రేలియాను కట్టడి చేయాలనుకోవడంలో తప్పును ఎత్తి చూపాడు. ఇక నాలుగో పేసర్గా తీసుకున్న ఉమేష్ యాదవ్ సైతం తన వంతు ప్రదర్శన చేయలేకపోవడంతో టీమిండియా ఓడిపోయిందంటూ అభిప్రాయపడ్డాడు. ఈ రెండో టెస్టులో మహ్మద్ షమీ సత్తా చాటడంతో 6 వికెట్లు పడగొట్టి ప్రత్యర్థి బ్యాట్స్మెన్ను ఆ మాత్రమైనా కట్టడి చేయగలిగాడు. ఇక ఆసీస్ స్పిన్నర్ నాథన్ లైన్ విషయానికొస్తే Australia జట్టుకు విజయం చేజిక్కించడంలో నాథన్ పాత్ర కీలకం. ఏకంగా రెండు ఇన్నింగ్స్ కలిపి 16 వికెట్లను చేజిక్కించుకున్నాడు. మరోసారి మెల్బోర్న్ వేదికగా కూడా లైన్ ఇదే తరహా ప్రదర్శన చేస్తాడని ఆశిస్తున్నట్లు తెలిపాడు. ఇలాగే ఆడితే ఆసీస్ కచ్చితంగా గెలుస్తుందంటూ జోస్యం చెప్పాడు. అతని చక్కటి ఫామ్ ఆ జట్టు విజయం వైపుకు నడిపిస్తుందన్నాడు. చివరగా తాను Australia జట్టు గెలిచి తీరుతుందని చెప్తున్నట్లు పేర్కొన్నాడు. ట్విట్టర్ ద్వారా చేసిన పోస్టులో చివరగా నేను Australia గెలుస్తుందని భావిస్తున్నాను. నాథన్ లైన్ ఆ తేడా ఏంటో చూపిస్తాడు. మళ్లీ జనవరిలో కలుద్దాం అంటూ ముగించాడు. అయితే ఓటమి పరాభవాన్ని పక్కనబెట్టిన టీమిండియా బాక్సింగ్ డే టెస్టుకు అన్ని రకాలుగా సిద్ధమవుతోంది. ఇప్పటికే మాజీలు ఆసీస్తో పాటు మూడో టెస్టులో గెలిచేందుకు టీమిండియాకు కూడా సమాన అవకాశాలున్నాయంటూ తెలిపారు. అయితే భారత్ జట్టుకు యువ క్రికెటర్ అయిన పృథ్వీ షా లేకపోవడం ప్రధాన లోపం. సీనియర్ ఓపెనర్లు నిలదొక్కుకోలేకపోవడం మరో సమస్యగా మారింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.